Digital యుగంలో ప్రతి రంగంలోనూ ఏఐ కీలక పాత్ర పోషిస్తోంది. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎగుమతులు దిగుమతుల్లో దూసుకువెళుతున్న హైదరాబాద్ నగరం డిఫెన్స్ మెడికల్ హబ్గా తయారవుతోంది. ఆరోగ్య సంరక్షణలో ఓ విప్లవాత్మక మార్పు తీసుకువచ్చేలా హైదరాబాద్ గడ్డపైన పుట్టిన యశోద ఆసుపత్రి భాగస్వామ్యంతో హెల్త్ కేర్ రంగంలో ఏఐ అంశంపై ఓ అంతర్జాతీయ సమావేశాన్ని హైదరాబాద్ వేదిక నిర్వహించింది. వైద్య రంగంలో ఏఐ యొక్క పాత్రను విస్తరించేందుకు ఉన్న అవకాశాలు, వైద్య రంగంలో ఏఐ ఏ విధంగా కీలకం కానుందో ఈ వేదికగా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలోని వెయ్యి మందికి పైగా శాస్త్రవేత్తలు, ఆరోగ్య సంరక్షణ, ఏఐ సాంకేతిక నిపుణులు పాల్గొని చర్చించారు.
వైద్య రంగంలో ఏఐ కీ రోల్. రోగి వైద్య నివేదికలను విశ్లేషించనున్న ఏఐ. యశోద ఆస్పత్రి ఆధ్వర్యంలో ఏఐ అంతర్జాతీయ సదస్సు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆరోగ్య సంరక్షణలో ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకొస్తోంది. ఇది రోగ నిర్ధారణ, చికిత్స, రోగుల సంరక్షణలో అనేక విధాలుగా ఏఐ కీ రోల్ ప్లే చేస్తుంది. కృత్రిమ మేధ, ఏఐ ఆధారిత సాంకేతికతలు రోగి వైద్య నివేదికలను విశ్లేషించడంలో, అలాగే వ్యక్తిగత చికిత్స ప్రణాళికలు రూపొందించడంలో, మెడిసిన్ను అభివృద్ధి చేయడంలో డాక్టర్లకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. వైద్య రంగంలో ఇంత కీలకంగా ఉన్న ఏఐ యశోదా హాస్పిటల్స్ హైటెక్ సిటీలో భారత్లోని అతిపెద్ద అంతర్జాతీయ వైద్య విజ్ఞాన సదస్సును నిర్వహించింది. ఈ మీటింగ్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలోని వెయ్యి మందికి పైగా శాస్త్రవేత్తలు, ఆరోగ్య సంరక్షణ, ఏఐ సాంకేతిక నిపుణులు పాల్గొని చర్చించారు. మెడికల్ హబ్గా హైదరాబాద్, హెల్త్ కేర్ రంగంలో పెట్టుబడులకు మంచి భవిష్యత్. మెడికల్ టూర్ పాలసీ ద్వారా హెల్త్ కేర్ రంగానికి ప్రోత్సాహం. హైదరాబాద్ మెడికల్ హబ్గా మారుతుందనడానికి ఈ అంతర్జాతీయ సదస్సే నిదర్శనమన్నారు మంత్రి శ్రీధర్ బాబు. సాంకేతికతతో కూడిన రోగి సంరక్షణ, భవిష్యత్ ఆరోగ్య వ్యవస్థను నిర్మించుకోవడంలో ఏఐ ఎంతో కీలకంగా మారనుంది. ఆరోగ్య సంరక్షణలో ఏఐ టెక్నాలజీని సమర్థవంతంగా స్వీకరించడంలో ఆరోగ్య సంరక్షణ సంస్థలకు తెలంగాణ సర్కార్ పూర్తి మద్దతునిస్తూ ప్రోత్సహిస్తోంది. అలాగే ఈ సాంకేతికతను ఉపయోగిస్తున్న టైంలో ఉండే సమస్యలను కూడా అధిగమించేలా ఈ మీటింగ్లో చర్చించారు నిపుణులు, శాస్త్రవేత్తలు. దేశవ్యాప్తంగా సేవలందిస్తున్న యశోదా హాస్పిటల్స్కు తమ ప్రభుత్వం పూర్తి మద్దతునిస్తుందని మంత్రి శ్రీధర్బాబు చెప్పారు.
Is the priority and on the spear what we are working out on from government side. And the government priority would be, in terms of welfare, to provide affordable healthcare. So we must invest now, as you rightly said, in innovation, in research, in preventive healthcare.
ఆరోగ్య సంరక్షణలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం. వ్యాధులను అత్యంత ఖచ్చితంగా గుర్తించే ఏఐ, రోగి చికిత్స నివారణలో ఏఐ సలహాలు, సూచనలు. ఆరోగ్య సంరక్షణలో విప్లవాత్మకమైన మార్పులకు బీజం పోయనుంది ఏఐ. ఒక రోగి యొక్క వ్యాధిని నిర్ధారించడంలో, ఆ వ్యాధికి సరైన చికిత్స అందించడంలో కృత్రిమ మేధ కీలకంగా మారనుంది. ఇప్పటికే అంతర్జాతీయంగా పలువురు పరిశోధకులు ఎన్నో పరిశోధనలు చేశారు. ఆ దిశగా ఏఐను అభివృద్ధి చేశారు. డాక్టర్ల ప్లేస్ను రిప్లేస్ చేసేలా సాంకేతికతను ఉపయోగిస్తున్నారు. అయితే ఏఐను వాడటంలో ఉండే కొన్ని సమస్యలను అధిగమించాల్సిన అవసరముందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. డేటా గోప్యత, పారదర్శకత వంటి వాటిపైన ప్రత్యేక శ్రద్ధ అవసరమని నిపుణులు భావిస్తున్నారు. కృత్రిమ మేధస్సు ఆరోగ్య సంరక్షణలో ఎన్నో విప్లవాత్మకమైన మార్పులను తీసుకొస్తున్నప్పటికీ దాని అభివృద్ధి, ఉపయోగంపై జాగ్రత్తగా ఉండాలని Yashoda Hospitals group of chairman Gorukanti Ravinder Rao తన అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
Making care more intuitive, accessible, and deeply personal. It is about empowering our clinicians and enhancing every patient journey from accurate diagnostics to tailored treatment and proactive wellness. To further accelerate this vision, I am thrilled to announce Yashoda Hospital is establishing an A I Sandbox initiative.
Oncology, robotic సర్జరీలో కీరోల్. క్యాన్సర్ను ప్రారంభ దశలోనే గుర్తించే ఏఐ, మనిషి ప్రాణాలను నిలబెడుతున్న A I. Oncology, robotic surgery, diagnostics, critical care వంటి వాటిలో ఇప్పటికే ఏఐ కీ రోల్ ప్లే చేస్తోంది. మరీ ముఖ్యంగా క్యాన్సర్ను గుర్తించడంలో ఏఐ పాత్ర మరువలేనిది. ఎన్నో ప్రాణాంతక వ్యాధులను ప్రారంభ దశలోనే గుర్తించడం ద్వారా సరైన చికిత్స అందిస్తూ మనిషి ప్రాణాలు నిలబెట్టడంలో కృత్రిమ మేధ ఎంతగానో ఉపయోగపడుతోంది. మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా ఎప్పటికప్పుడు సాంకేతికతను అందిపుచ్చుకుంటూ యశోద ఆస్పత్రి వైద్య రంగంలో తన మార్కును కొనసాగిస్తోంది.